నమస్కారం, AstroVedaCreations స్వాగతం. ఈరోజు మనం జన్మజాతక చక్రంలో బృహస్పతి గ్రహం అంటే గురువు గారు పన్నెండు భావాల్లో ఉన్నప్పుడు కలిగే ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. గురుగ్రహం జ్యోతిష్యంలో అత్యంత శుభకరమైన గ్రహం. దీన్ని బృహస్పతి, దేవగురువు, జీవకారకుడు అని కూడా పిలుస్తారు. ఈ బృహస్పతి గ్రహం జ్ఞానం, ధనం, సంప సంతానం, భాగ్యం, ధర్మం, వివేకం వీటన్నిటికీ కారకుడు. గురుగ్రహం dhanassu మరియు మీనరాశులకు అధిపతి. కర్కాటక రాశిలో ఐదు డిగ్రీల దగ్గర ఈయన ఉచ్చస్థానం పొందుతాడు. మకర రాశిలో ఐదు డిగ్రీల వద్ద నీచ స్థానం పొందుతాడు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు బృహస్పతికి మిత్రగ్రహాలు. Shukra, Budh శత్రుగ్రహాలు. శనిగ్రహం తటస్థం. బృహస్పతి జ్ఞానం, విద్య, ధనం, పిల్లలు, ధర్మం, భాగ్యం, గురువులకి కారకుడు. ఇప్పుడు మనం ప్రతి భావంలో ఈ గురుగ్రహం ఉన్నప్పుడు కలిగే ఫలితాలను ఒక్కొక్కటిగా విపులంగా చర్చించుకుందాం. మొదటి భావం అంటే లగ్నం. లగ్నంలో గురువు ఉండటం అత్యంత శుభప్రదం. ఆ వ్యక్తికి సుందరమైన వ్యక్తిత్వం ఉంటుంది. దీర్ఘాయుష్యు, మంచి ఆరోగ్యం, ఆధ్యాత్మిక ధోరణి ఉంటుంది. వారు విద్వాంసులు, ధార్మికులు, న్యాయబద్ధంగా ప్రవర్తించే ప్రవర్తించే వారై ఉంటారు. సమాజంలో గౌరవ పేరు ప్రతిష్టలు ఉంటాయి. వారికి పొడవైన శరీరం, విశాలమైన నుదురు, ప్రకాశవంతమైన కళ్ళు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉంటుంది. ఉపాధ్యాయ వృత్తి, న్యాయవాదులు, పౌరోహిత్యం చేసుకునే వాళ్ళు, సలహాదారులు, వైద్యులు, బ్యాంకింగ్, ఆర్థిక రంగంలో వృత్తులు వీరికి అనుకూలం. కానీ అతిగా ఆశావాదంగా ఉండకూడదు. శారీరక బరువు పెరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు వహించాలి. నెక్స్ట్ లివర్ సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఈ విషయంలో ఇబ్బందులు పడవచ్చు. ఇక రెండో భావంలో గురువు గనక ఉంటే ధన సంపద, మంచి కుటుంబం, మధురమైన వాక్కు ఉంటుంది. వీరు సత్యవాదులు. విద్యాభ్యాసంలో ఆసక్తి ఉంటుంది. అనేక మార్గాల ద్వారా ఆదాయం పొందుతారు. కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బుకి కొరత ఉండదు వీరికి. బంగారం, ఆస్తులు పెరుగుతాయి. విద్యారంగం, బోధన, రచన వీటన్నిటి ద్వారా వీరికి ఆదాయం లభిస్తుంది. సంస్కారవంతమైన కుటుంబం వీరికి ఉంటుంది. తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడూ వీళ్ళ మీద ఉంటాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం బలంగా ఉంటుంది. కానీ అతిగా తినడం వలన వీరికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. డబ్బుని విపరీతంగా ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. దానం చేసే దాతృత్వ గుణం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఇక మూడో భావంలో గురువు ఉంటే ధైర్యం, సాహసం, కమ్యూనికేషన్ నైపుణ్యం ఇలాంటివన్నీ ఉంటాయి వీరికి. వీరు రచయితలు, జర్నలిస్టులు, మీడియా వ్యక్తులుగా రాణించవచ్చు. చిన్న ప్రయాణాలు వీరికి చాలా శుభప్రదంగా ఉంటాయి. తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్లతో మంచి అనుబంధం ఉంటుంది. సోదరుల నుండి సహాయం లభిస్తుంది. సంగీతం, కళలు, వ్రాత, మాట్లాడే నైపుణ్యాలు ఉంటాయి. మానసిక బలం, నిర్ణయాత్మకత ఉంటుంది. రచయితలు, జర్నలిస్టులు, బ్లాగర్లు, యూట్యూబ్ యూట్యూబర్లుగా, ప్రచారకర్తలుగా, ట్రావెల్ గైడ్లు అట్లాంటి వృత్తులు వీరికి అనుకూలం. తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే వీరు అతిగా ధైర్యంతో రిస్కులు తీసుకోకూడదు. సోదరులకి అధిక సహాయం చేసి ఇబ్బంది పడకూడదు. నాలుగో భావంలో గురువు ఉంటే ఇల్లు, వాహనాలు, తల్లి సుఖం, మానసిక శాంతి లభిస్తుంది. జీవితంలో వీరికి ఆస్తులు, భూములు, విద్య, గృహ సుఖాలు సమృద్ధిగా ఉంటాయి. సొంత ఇల్లు, వాహనాలు, పెద్ద పెద్ద స్థలాలు వీళ్ళకి ఉండే గుణం ఉంటుంది. తల్లి నుంచి ఆస్తి లభిస్తుంది. ఉన్నత విద్య, డిగ్రీలు, శాస్త్రజ్ఞానం ఇలాంటివన్నీ కూడా మెండుగా ఉంటాయి. వీళ్ళు మంచి మంచి యూనివర్సిటీలు, మంచి విద్యా సంస్థల్లో చదువుకుంటారు. వీరికి ప్రశాంతమైన మనస్సు, ఆధ్యాత్మిక ధోరణి, ధ్యానం, యోగాభ్యాసం వైపు మొగ్గు చూపుతారు. తల్లిపై అధికంగా ఆధారపడకూడదు వీరు. ఇంటి విషయాల్లో అతిగా ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఐదవ భావంలో గురువు ఉంటే అత్యంత శుభప్రదం. తెలివైన పిల్లలు, ఉన్నత విద్య, సృజనాత్మకత, పూర్వ పూర్వ పుణ్య ఫలం, స్పెక్యులేషన్లో లాభాలు ఇవన్నీ ఉంటాయి. ఆరోగ్యవంతమైన తెలివైన పిల్లలు ఉంటారు వీరికి. పుత్ర సంతానం మాత్రం ఖాయం. పిల్లలు ఉన్నత స్థానానికి చేరతారు. అత్యుత్తమ అత్యున్నత విద్య అంటే హయ్యర్ ఎడ్యుకేషన్, పిహెచ్డి, పరిశోధన ఈ గురువు గారి స్థానంలో ఉండడం వలన వీటి వలన మంచి పేరు వస్తుంది. మంత్ర తంత్ర శాస్త్రాల్లో వీరికి జ్ఞానం ఉంటుంది. రచన, కళలు, సంగీతం, నాటకాల్లో ఆసక్తి కలి కలిగి ఉంటారు వీరు. మేధస్సు, బుద్ధి తీక్షణత ఉంటుంది. పిల్లల విషయంలో అధికంగా అంచనాలు వీరు పెట్టుకోకూడదు. స్పెక్యులేటివ్ వ్యాపారాల్లో అతిగా పెట్టుబడులు పెట్టడం కూడా చేయకూడదు. ఆరవ భావానికి వద్దాం. ఆరవ భావంలో ఇది దుస్థానం కాబట్టి గురువు ఇక్కడ కొంత బలహీనత చూపిస్తాడు. అయినా కూడా ఇది శత్రువులపై విజయం, వ్యాధుల నుండి కోరుకో కోలుకోవడం, రుణాలు తీర్చుకోవడం, సేవారంగం అంటే సర్వీసెస్లో విజయం ఇట్లాంటివి ఇస్తాడు. చిన్న చిన్న అనారోగ్యాలు, లివర్ సంబంధిత సమస్యలు, బరువు అతిగా పెరగ పెరగడం ఇట్లాంటివి ఉంటాయి. కానీ వీటి నుంచి త్వరగా కోలుకునే గుణం కూడా ఉంటుంది. శత్రువు జయం అయితే ఉంటుంది. శత్రువులు వీరికి ఎవరన్నా ఉంటే చివరికి శత్రునాశనం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కోర్టు కేసులు ఇట్లాంటి వాటిల్లో న్యాయ పోరాటాల్లో వీళ్ళు విజయం సాధిస్తారు. వైద్య రంగం, న్యాయరంగం, నెక్స్ట్ సామాజిక సేవ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, ప్రభుత్వ ఉద్యోగాలకి ఇది చాలా అనుకూలమైన భావం. వీరికి వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే అప్పులు తీసుకోకండి. రుణ సమస్యలు బాగా పీడిస్తాయి కాబట్టి అప్పులకి దూరంగా ఉండండి. శత్రువుల్ని తక్కువగా అంచనా వేయకూడదు. నెక్స్ట్ ఆరోగ్యం, వీటిని కొంచెం జాగ్రత్తలు వహిస్తూ నిర్ల నిర్లక్ష్యం చేయకుండా ఉంటే మంచిది. ఏడో భావంలో గురువు ఉంటే మంచి అందమైన జీవిత భాగస్వామి, సంతోషకరమైన వైవాహిక జీవితం, వ్యాపార భాగస్వామ్య స్వామ్యాల్లో విజయం లభిస్తుంది వీరికి. విద్యావంతురాలు, సంస్కారవంతురాలైన భార్య లభిస్తుంది. పరస్పర గౌరవం, ప్రేమ ఉంటుంది వీరికి. కొంచెం ఏంటంటే వివాహం ఆలస్యం కావచ్చు, కానీ స్థిరత్వం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాటిలో మంచి నమ్మకంగా ఉంటారు మీ భాగస్వామ్యులు. న్యాయమైన వ్యవహారాలు ఇట్లాంటి వాటిలో అదృష్టం కలుగుతుంది. విదేశీ వ్యాపారం, దిగుమతి ఎగుమతి అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చాలా అనుకూలం. మంచి సామాజిక వలయం ఉంటుంది, అంటే నెట్వర్కింగ్ చాలా బాగుంటుంది. బాగా పెద్ద వ్యక్తులతోని, ప్రతిభావంతమైన వ్యక్తులతోని స్నేహం చేస్తారు వీరు. వీళ్ళ భాగస్వామి అంచనాలకు అతీతంగా వారిని ప్రేమించడం ఇట్లాంటివి చేయకూడదు. భాగస్వామ్యాల్లో నమ్మకం ఉండడం మంచిదే, కానీ అతి నమ్మకం వలన నష్టం రావచ్చు కాబట్టి జాగ్రత్త పడాలి. ఎనిమిదో భావంలో గురువు గాని ఉంటే, ఎందుకంటే ఇది దుస్థానం, గురువు ఇక్కడ ఉన్నప్పుడు ఆకస్మికంగా లాభాలు ఇవ్వడం, రహస్య విద్యలు, ఆ దీర్ఘాయుష్యు, ఆధ్యాత్మిక జ్ఞానం ఇట్లాంటివన్నీ కూడా ఇస్తాడు. ప్రమాదకర పరిస్థితుల నుండి రక్షణ ఉంటుంది. అనూహ్యంగా అనారోగ్యం నుండి కోలుకునే శక్తిని ఇస్తాడు ఇక్కడ గురువు. ఇదే కాకుండా ఇన్సూరెన్స్, వారసత్వం, లాటరీలు, షేర్ మార్కెట్ల ద్వారా ఆకస్మిక లాభాలు వస్తాయి వీరికి. భాగస్వామి నుండి అంటే జీవిత భాగస్వామి నుండి, భర్త కానీ భార్య నుండి కానీ సంపద లభిస్తుంది. జ్యోతిష్యం, ఆ మంత్రశాస్త్రం, అకల్ట్ సైన్సెస్, పరిశోధన ఇట్లాంటి రహస్య విద్యలు వీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఆకస్మికంగా డబ్బు వచ్చినా జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అనేది జాగ్రత్తగా చేయాలి. ఆరోగ్య పరంగా వీళ్ళు వైద్య పరీక్షలు తప్పకుండా చేయించుకోవాలి, ముఖ్యంగా నలభై వయసు పైబడిన వారికి. తొమ్మిదవ భావం, తొమ్మిదవ భావంలో గురువు ఉన్నప్పుడు ఇది ఆయనకి సొంత భావం, ఎందుకంటే తొమ్మిదవ భావానికి ఆయన కారకత్వం వహిస్తాడు. ఇక్కడ గురువు గారు అత్యంత బలంగా ఉంటారు. భాగ్యవంతులు వీరు, ధార్మికులు అవుతారు. విదేశీ ప్రయాణాలను ఇస్తాడు. పితృ ఆశీస్సులు వీరికి ఎల్లప్పుడూ ఉంటాయి. జీవితంలో అదృష్టం అనేది ఎల్లప్పుడూ వీరికి అనుకూలంగా ఉంటుంది. కష్టకాలాల్లో సహాయం ఎక్కడి నుంచైనా లభించేస్తుంది వీరికి. విదేశాల్లో ఉన్నత విద్య, అక్కడే ఉద్యోగం, విదేశాల్లో స్థిర నివాసం ఏర్పడడం అనేది వీరికి కలుగుతుంది. తీర్థయాత్రలు బాగా చేస్తారు. ధార్మిక కార్య కార్యాలు, నెక్స్ట్ దాతృత్వం, పుణ్యకార్యాలు ఇట్లాంటివన్నీ కూడా ఇష్టపడతారు, చేస్తారు. వీరికి గురువులతో మంచి సంబంధం ఉంటుంది. అతిగా ధార్మికంగా మారి ప్రాక్టికల్ జీవితాన్ని నిర్లక్ష్యం వీరు చెయ్యకూడదు. ఇంకా గురువు గారు పదవ భావంలో ఉన్నప్పుడు కెరియర్లో ఉన్నత స్థానాలు, పేరు ప్రతిష్టలు, నాయకత్వ గుణాలు, ప్రభుత్వ సహాయం ఉంటుంది. వీరు ఉపాధ్యాయులుగా, లాయర్లుగా, జడ్జిలుగా, బ్యాంక్ మేనేజర్లుగా, బ్యాంకింగ్ వ్యవస్థలో, నెక్స్ట్ ఒక సిఇఓ పొజిషన్లో, రాజకీయ నేతలుగా వీరు ఎదగవచ్చు. సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. ప్రభుత్వ అవార్డులు, గుర్తింపు లభిస్తుంది. నాయకత్వ భావం ఉంటుంది. తండ్రి గౌరవమైన గౌరవనీయమైన స్థానంలో ఉంటారు. వీరి తల్లి వీరి తండ్రి తండ్రి వీళ్ళ నాన్నగారు. తండ్రి నుంచి మంచి గైడెన్స్, మార్గదర్శ మార్గదర్శకత్వం లభిస్తుంది. పని విషయంలో అతిగా బాధ్య బాధ్యతలు తీసుకోకూడదు. వీరు అహంకారిపు అహంకారపూరితంగా ఉండకుండా ఉండడం చాలా మంచిది వీరికి. నెక్స్ట్ పదకొండవ భావంలో గురువు గారు ఉంటే అధిక ఆదాయం, అనేక మార్గాల నుంచి వీళ్ళకి ఇన్కమ్ ఇన్కమ్ జనరేషన్, ప్రతిభావంతమైన స్నేహితులు, నెట్వర్కింగ్, మంచి స్నేహితుల నెట్వర్కింగ్, నెక్స్ట్ కోరికలు నెరవేరడం, ఇలాంటివన్నిటి విషయాల్లో కూడా అదృష్టం ఉంటుంది. నెక్స్ట్ మల్టిపుల్ సోర్సెస్ నుండి ఆదాయం లభిస్తుంది. పెట్టుబడులు ఏ దేంట్లో పెట్టినా కూడా వీరికి లాభం అనేది ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు ఏ పెద్దగా కష్టపడకుండా కూడా లాభాలు అనేవి ఉంటాయి ఖచ్చితంగా. మంచి ఉన్నతమైన స్నేహితులు, మంచి మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు వీళ్ళకి ఫ్రెండ్స్గా ఉంటారు. వీరి వారి ద్వారా వీరికి లాభాలు ఉంటాయి, అవకాశాలు లభిస్తాయి. నెక్స్ట్ సమాజంలో వీరిని ఎక్కువ మంది ఎక్కువ మంది వీరిని కోరుకుంటారు. వీరికి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. సామాజిక కార్యక్రమాల్లో వీరు పాల్గొంటారు పాల్గొంటారు అంటే సోషల్ యానిమల్స్ వీళ్ళు. స్నేహితులపై వీరు అతిగా నమ్మకం పెట్టుకోకూడదు, నెంబర్ వన్. ఇంకొకటి, ఆదాయం వచ్చినంత వస్తుంది కానీ అది దానికి మించి ఎప్పుడు కూడా ఖర్చులు చేయకూడదు. పన్నెండవ భావం, ఇది దుస్థానం. కానీ ఇక్కడ గురువుగారు ఆధ్యాత్మిక జ్ఞానం, విదేశాల్లో స్థిర నివాసం, మోక్ష మార్గాన్ మార్గంలో పయనించడం, దాతృత్వాన్ని ఇస్తాడు. విదేశాల్లో స్థిరపడడం వీరికి చాలా మందిని నేను చూశాను, ఖచ్చితంగా జరుగుతుంది. విదేశీ ఉద్యోగం లభిస్తుంది. అంతర్జాతీయ వ్యాపారాలు వీరికి చాలా అనుకూలం. ధ్యానం, యోగా, ఆశ్రమ జీవితం వైపు కొంచెం మొగ్గు చూపడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. మోక్ష సాధన చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. అంటే దీన దరిద్రులకి సహాయం చేసే గుణం వేరుది. సామాజిక సేవలో ముందంజలో ఉంటారు. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే అతిగా ఖర్చు చేయకూడదు. విదేశాలలో కొద్దిగా ఒంటరితనం అనుభవించవచ్చు. అంటే కొంచెం వివాహం కాని వారు ఉంటే లేట్ అవ్వచ్చు వివాహం.
ఆరోగ్య ఖర్చులు పెరుగు పెరగచ్చు కాబట్టి వీటి మూలకంగా జాగ్రత్త వహించాలి. అయితే బృహస్పతి గ్రహం జ్యోతిష్యంలో అత్యంత శుభగ్రహం. ఏ భావంలో ఉన్నా గురువుగారు ఖచ్చితంగా కొంత శుభత్వాన్ని అయితే ఇస్తారు. బృహస్పతి జ్ఞానం, ధనం, సంపాదన సంపాదనలకి కారకుడు. మొదటి, నాలుగవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదవ, పదకొండవ భావాల్లో అత్యంత శుభప్రదం. ఆరవ భావం కానీ, ఎనిమిదవ భావం కానీ, పన్నెండవ భావంలో ఉన్న బృహస్పతులు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ కొన్ని సవాళ్ళతో కూడుకున్న విధంగా ఉంటుంది. ధర్మ మార్గంలో నడిస్తే గురువు గారు ఏ భావంలో ఉన్నా కానీ ఆ భావ ఫలితాలని కరెక్ట్గా అర్థం చేసుకుని మీరు చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయో ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని జ్యోతిష్య రహస్యాలు తెలుసుకోండి. AstroVedaCreations మీ జ్యోతిష్య మార్గదర్శి. ఓం బృహస్పతయే నమః అని కామెంట్ చేయండి. మళ్ళీ త్వరలో ఇంకొక కొత్త వీడియోలో కలుసుకుందాం.